హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో ఒక పుకార్ అయితే వస్తుందండి, ఆసరా పెన్షన్స్ చాలామందివి కట్ చేశారంట కదా మేడం అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. వాటి గురించి క్లారిఫికేషన్ ఇవ్వడానికి వీడియో చేస్తున్నానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా లక్షల్లో కట్ అయిపోతున్నాయి, ఇంకా రావు మీకు, చాలామంది కట్ చేశారు, కంపల్సరీగా ఇంకా వచ్చే సమస్య లేదు అని చెప్పేసి అని చాలామంది వీడియోలో అయితే నేను చూశానండి. కానీ అలా స్ప్రెడ్ చేయడం వల్ల వాళ్ళకి ఏమొస్తుందో మరి, జనాలకి అంత కంగారు టెన్షన్ పెట్టడం వల్ల వారి ఆనందం ఏంటో నాకైతే తెలియదు కానండి. దయచేసి ఇలాంటి వీడియోలు ఎక్కడైనా వింటే కనుక, మీరు చూస్తే కనుక దయచేసి నమ్మొద్దండి. ఇలాంటివి ఏవి కూడా అఫీషియల్గా అయితే గవర్నమెంట్ వారు అనౌన్స్ చేయలేదండి, ఎవరు పెన్షన్లు కట్ చేసినట్టు కూడా. ఆసరా పెన్షన్స్ వస్తున్న వ్యక్తికి ఎప్పుడు కట్ అవుతుంది అంటే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి గవర్నమెంట్ చేంజ్ అవుతుంది కదండి. ఒకవేళ ఆ టైంలో కనుక ఆసరా పెన్షన్స్ తీసుకునే వాళ్ళు అసలు ఎంతమంది ఉన్నారనే లెక్క కోసం ఈకేవైసీ ఒక సిస్టమ్ పెడతారు. ఈకేవైసీ ద్వారా ఒక సిస్టమ్ అయితే తీసుకొస్తారండి. ఆసరా పెన్షన్స్ అసలు ఎంతమంది తీసుకుంటున్నారు, ఇంకా ఎంతమంది ఉన్నారు ప్రజెంట్ అనేది ఒక లెక్కల కోసం అయితే మీ సేవల ద్వారా ఈకేవైసీ తీసుకుంటారండి. అది కూడా ఎందుకు అంటే ప్రజెంట్ ఇప్పుడు వృద్ధాప్యం పెన్షన్ తీసుకునే వాళ్ళల్లో చాలామంది వృద్ధులు అయితే ఉంటారు కదండి. ఆ వృద్ధులు కాలం చెల్లిన వాళ్ళు కూడా ఉంటారు కదా, చనిపోయిన వారు. వాళ్ళ గురించి అయితే ఈకేవైసీ వాళ్ళ పేర్లు తొలగించడం కోసం ఈకేవైసీ సిస్టమ్ అయితే పెట్టారండి. వాళ్ళకి చనిపోయిన వాళ్ళకి కూడా కంటిన్యూషన్గా పెన్షన్ ఇస్తూ ఉంటే కొత్త వాళ్ళకి అవకాశం ఉండదు కదండి. దాని గురించే ఈకేవైసీ సిస్టమ్ తీసుకొచ్చారండి. ఇది మీ సేవల ద్వారా ఈకేవైసీ చేస్తారు. కంపల్సరీగా మీరు గవర్నమెంట్ వారు ఎప్పుడైతే నోటిఫికేషన్ వదులుతారో అప్పుడైతే మీరు ఈకేవైసీ చేయించుకోవాల్సింది ఉంటుంది. ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ వారు వచ్చారు కాబట్టి వారు కూడా నోటిఫికేషన్ విడుదల చేస్తారు, ఎప్పుడు ఏంటి అనేది కూడా. ఈకేవైసీ ఎప్పుడు చేయించుకోవాలి ఆసరా పెన్షన్స్ గురించి అయితే ఒక కొత్త అప్డేట్ అయితే ఇస్తారండి. అప్పుడు తప్పకుండా మేము అందరికీ కూడా వివరాలు తెలియజేస్తాము. ఇదండి ఈరోజు వీడియో. అర్థమైంది కదా. ఎటువంటి పరిస్థితుల్లోనూ తెలంగాణలో ఆసరా పెన్షన్స్ సడన్గా కట్ చేయట్లేదండి, కట్ చెయ్యరు కూడా. ఎటువంటి నోటిఫికేషన్ అయితే రాలేదు అఫీషియల్గా గవర్నమెంట్ నుంచి అయితే. ఇవి ఇలాంటి పుకార్లు కనుక మీకు ఎక్కడైనా వినిపించినా కనిపించినా నమ్మొద్దండి. ఎవరైనా చెప్పినా కానీ నమ్మొద్దు. గవర్నమెంట్ నుంచి ఎటువంటి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ లేదు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని మరికొంతమందికి దయచేసి షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి దయచేసి. ఈ లైక్ ఇవ్వడం వల్ల చాలామంది దగ్గరికి వీడియో వెళ్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి షేర్ చేయండి.